వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెరుగుతున్న ధరలకు అనుకూలంగా బడ్జెట్ కేటాయించాలి, మెనూ ఛార్జీలు పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి, యూనిఫామ్ ఇవ్వాలి, వంట గ్యాస్ సరఫరా చేయాలి, పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి, సంవత్సరానికి 2 కాటన్ చీరలు ఇవ్వాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, రాజకీయ వేధింపులు అరికట్టాలి, పరిష్కారం చేయాలి మా సమస్యలు.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
మధ్యాహ్న భోజనం పథకానికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మేము ఈవేళ మార్కెట్లో 200కి చేరుకుంది కందిపప్పు రేటు. పిల్లలకి ఇచ్చే మెనూ ఛార్జీ మాత్రం చాలా తక్కువగా ఇస్తూ ఉన్నారు. 10 రూపాయలు పెడితే టీయే రాని పరిస్థితిలో ఈవేళ 5 రూపాయలు, 5.5, 8 రూపాయలు ఇలా కేటాయించి చిన్నపిల్లలకి పెట్టే భోజనం దగ్గర చాలా నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ పెరిగిన ధరలు తగ్గట్టు మధ్యాహ్న భోజనం పథకంలో భోజనం చేస్తున్న పిల్లలు, పసిపిల్లలకి బడ్జెట్ కేటాయించి మెనూ ఛార్జీ పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్యాస్ పాఠశాలలకు ఎంత అవసరమో అంతా కూడా ప్రభుత్వమే గ్యాస్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే మెనూ ఛార్జీ పెంచాలి, జీతాలు ఇవ్వాలి. జీతాలు ప్రతి నెల 5వ తారీఖు లోపే మా జీతాలు బిల్లులు అకౌంట్లోకి వేయకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. షావుకారులకి ఆ అప్పుల బాధ భరించలేకపోతున్నాం. వాళ్ళ దగ్గర చాలా మాటలు పడవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది మాకు. ఖచ్చితంగా ప్రతి 5వ తారీఖు లోపు, ప్రతి నెల 5వ తారీఖు లోపు మా బిల్లులు జీతాలు వేయాలి. అలాగే కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి, యూనిఫామ్ ఇవ్వాలి. మాకు ఈవేళ రాజకీయ వేధింపులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే కానీ మమ్మల్ని రాజకీయానికి ఇన్వాల్వ్ చేయొద్దు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మా పనులు మేము చేసుకుంటాం. ఏ గవర్నమెంట్ వచ్చినా మా గవర్నమెంట్, మా ప్రభుత్వం అని చెప్పేసి నాయకులు మాట్లాడుతూ మా మిడ్ డే మీల్ వర్కర్లని దుర్భాషలాడటం, అలాగే మా మిడ్ డే మీల్ వర్కర్లు తొలగించే పని చాలా చోట్ల జరుగుతూ ఉంది. దీన్ని ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మా ప్రభుత్వం అంటే ఇది మీ ప్రభుత్వం మీది కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఇది, ప్రజలుగా మేము ఎన్నుకున్న గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్కి ప్రజలకి మధ్యలో సేవ చేస్తూ ఉన్నాం. మేము పిల్లలకి, పసిపిల్లలకి వండి పెడతా ఉన్నాం. అలాగే మమ్మల్ని గుర్తించండి. స్కీమ్ వర్కర్లుగా మేము పనిచేస్తున్నాం కాబట్టి, మేము స్కీముల్లో ఉన్నాం కాబట్టి మా స్కీములకి ఎంత బడ్జెట్ కేటాయించాలో అంత బడ్జెట్ కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించి మా సమస్యలన్నీ పరిష్కారం చేస్తారని చెప్పేసి ఆశించి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా.